ఏమైంది ఏమైంది అని పరిగెత్తుకుంటూ మా నాన్న దగ్గరికి వచ్చి చూసేసరికి మా నాన్న కాలు మీద ఘాట్లున్నాయంట. ఇంకా ఆ అంకుల్కి విషయం అర్థమయ్యి మా నాన్న కాలికి గట్టిగా గుడ్డ కట్టి మా నాన్నకి మత్తు వచ్చిన బండి మీద నుంచి కింద పడిపోకుండా తన చేతులకి అంకుల్ పొట్టకి టవల్ చుట్టేసుకొని హాస్పిటల్ కి తీసుకువెళ్లారు. హాస్పిటల్ కి తీసుకెళ్తూ ఉంటే దారి మధ్యలో మా నాన్న నోట్లో నుంచి నురుగొస్తుందంట. మా నాన్నని హాస్పిటల్ కి తీసుకెళ్తూనే ఆ అంకుల్ మా ఇంట్లో ఉండే ఫోన్ కి కాల్ చేసి, తొందరగా పక్క ఊర్లో ఉన్న హాస్పిటల్ కి రండి, మీ నాన్నని పాము కాటేసింది, మేము కూడా ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము, దారిలో ఉన్నాము, ఒక మూడు నిమిషాల్లో వచ్చేస్తాం అక్కడికి అని చెప్పాడు. పొద్దు పొద్దున్నే ఆ మాట వినంగానే మా గుండెల్లో రాయి పడింది ఒక్కసారిగా. మాది పల్లెటూరు కదా, రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, అందుకని ఆటోలు కూడా తక్కువగా తిరుగుతూ ఉంటాయి. అందుకని మా పక్కింటి అంకుల్ని నిద్ర లేపి నేను మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళాము అంకుల్ బైక్ మీద. ఆ రోజు మేము లేచిన టైం బాలేక మా నాన్నకి ఇలా జరిగింది అనుకోవాలా, లేక ఆ రోజు మా టైం బాగుంది కాబట్టి మా నాన్నకి ఏమీ అవ్వలేదు అనుకోవాలా అర్థం కాలేదు. టైంకి హాస్పిటల్కి వచ్చారు కాబట్టి సేఫ్గానే ఇంటికి వచ్చేసాము. ఆ నెక్స్ట్ టూ డేస్ వరకు కూడా మా అమ్మ తోట వైపు వెళ్తే చాలు ఊరుకునేదే లేదు అని చెప్పి ఆ టూ డేస్ వరకు కూడా అసలు అటువైపే పోనివ్వలేదు. ఆ టూ డేస్ వాటర్ పట్టకపోయేసరికి ఆ చెట్లన్నీ కూడా వాడుమొహం పట్టాయి. ఇంకా మా నాన్న చెట్లు అనవసరంగా పాడైపోతాయి, ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, ఇప్పుడు ఇలా వదిలేస్తే నష్టాల్లోకి వెళ్ళిపోతామని మా అమ్మని ఒప్పించి అలానే అదే నొప్పితో నడుచుకుంటూ తోట దగ్గరకు వెళ్ళి నీళ్లు పట్టేవాడు. నువ్వు వద్దులే నాన్న, నేను వెళ్ళి నీళ్లు పట్టొస్తాను అంటే, నువ్వెందుకులే నాయనా, నీకేమైనా అయితే మేము తట్టుకోలేము అనేవాడు. ఆ మాటలన్నీ ఇప్పుడు తలుచుకున్న ఏడుపు వచ్చేస్తుంది.